మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
Hi, hello, నమస్తే, welcome to Magna T V. నేను మీ అనుష. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఫిలిం అనలిస్ట్ GR Maharshi గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అనుష గారు.
Sir, I'm back with new interesting facts. ఏంటంటే కన్నప్ప మూవీ ప్రమోషన్స్ చాలా బాగా జరుగుతున్నాయి. బట్ కొంతమందికి ఏంటంటే క్రిటిక్స్ ఏమంటున్నారంటే మన భక్త కన్నప్ప మూవీ ఉంది కదా, దానికి దీనికి ఏమైనా రిలేషన్ ఉందా? భక్త కన్నప్పకి ఈ మూవీ ఇది కూడా అలాంటి స్టోరీ అయినా? ఎందుకంటే ఇక్కడ కూడా శివుని భక్తుడిలా కనిపిస్తున్నారు. మీ దగ్గరికి ఏమొచ్చింది సార్ ఇన్ఫర్మేషన్? రిలేషన్ ఉందంటారా?
అంటే కన్నప్ప అనేది శ్రీకాళహస్తిలో జరిగినటువంటి ఒక కథ, ఒక రియల్ స్టోరీ.
ఒక రియల్ స్టోరీ,
కన్నప్ప అనే ఒక గిరిజనుడు పరమశివునికి శివునికి వాయులింగానికి, అక్కడ వాయులింగం ఉంటుంది కదా, కాళహస్తి ప్రత్యేకత ఏమిటంటే అక్కడ వాయులింగం ఉంటుంది. ఆ ఆ వాయులింగం కోసం తన కన్నుని ఇచ్చిన గొప్ప భక్తుడు అతను. ఇది ఈ కథ చాలా ఏళ్లుగా మనకు ప్రచారంలో ఉంది. కాళహస్తి పురాణంలో ఈ కథ ఉంటుంది, భక్త కన్నప్ప కథ. ఈ కథని యాక్చువల్గా ఫస్ట్ తీసింది ఎవరంటే కన్నడ వాళ్ళు. కన్నడంలో ఏమిటంటే కన్నడ కర్ణాటకలో వీరశైవము చాలా తీవ్రంగా ఉండడం వల్ల వాళ్ళు బేసిక్గా శివభక్తులు, మెజారిటీ పీపుల్. రాజ్ కుమార్ హీరోగా బేడద కన్నప్ప అని సినిమా తీశారు. అది ఫస్ట్ సినిమా కన్నప్ప మీద. అది కూడా బాగా ఆడింది కన్నడలో. చాలా గ్యాప్ తర్వాత ఏమైందంటే మన బాపు గారు కృష్ణరాజు గారి సొంత సినిమా తీశారు. అంటే భక్త కన్నప్ప మూల కథ నుంచి బాపు గారైనా రాజ్ కుమార్ అయినా ఇప్పుడు తీస్తున్న మంచు మనోజ్ గారైనా మూల కథ నుంచి డీవియేట్ అయ్యే అవకాశం లేదు. కథకి అనేక మార్పులు చేర్పులు చేసి ఉంటారు.
ఓకే,
కథ మూల కథ ఏమిటి? మూల కథ తిన్నడు కన్న కన్నప్పగా మారాడు. తిన్నడు అనే ఆయన, అతను ఏమిటంటే అతను పెద్దగా భక్తి లేనటువంటి కన్నప్ప, ఏమాత్రము శివుని మీద ఇష్టము కానీ ఏమీ లేనటువంటి నాస్తికుడు అని అయినటువంటి కన్నప్ప మెల్లిగా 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 ఒక శివభక్తుడుగా మారిపోయి శివుడి కోసము తన కళ్ళే ఇచ్చే అంత గొప్ప భక్తుడుగా ఎలా మారిపోయాడు అనేది మూలకథ.
నాస్తికుడు,
ఈ మూలకథ నుంచి ఎవరు తీసినా ఈ మూలకథలోని అంశాన్ని తీయాలి. భక్త కన్నప్పలో ఏమిటంటే బాపు గారి సినిమాలో యాక్చువల్గా దాని నిజానికి పెద్ద కథ కాదు ఇది. అంటే ఎక్కువ మనం డ్రామాని సీన్లని ఎలివేట్ చేసేంత కథ కాదు ఇది. కానీ దీన్ని కొంచెం ఆయన కొంచెం డ్రామా మిక్స్ చేసుకుంటూ వచ్చారు. కృష్ణరాజు గారు వాణిశ్రీ గారితో బాపు గారు తీశారు కదా సెవెంటీ సిక్స్లో.
ఆయన ఏమిటంటే వాళ్ళిద్దరి మధ్య ఒక లవ్ స్టోరీ, లవ్ స్టోరీ తర్వాత ఆమె కృష్ణంరాజు గారు ఒక పెద్ద యుద్ధం లాంటి దాంట్లో ఒక పోటీలో పాల్గొని వాణిశ్రీని అంటే ఆమెని ఆ హీరోయిన్ని గెలుచుకురావడము, గెలుచుకొచ్చిన తర్వాత వాళ్ళు ఒక చోట జీవిస్తూ ఉండడము, జీవిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఒక దొంగ భక్తుడు రావు గోపాలరావు ఒక దొంగ భక్తుడు అనమాట. అంటే ఆయన అతను అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాడు. శివుడి పేరుతో నాకు రాత్రి శివుడు కనిపించాడయ్యా, శివుడితో నేను మాట్లాడినాను, శివుడు ఏమన్నాడంటే ఇలా అబద్ధాలు చెప్తూ ఉంటాడు. ఈ దొంగ భక్తుడి డ్రామాని యాడ్ చేసి మెల్లిగా మూల హీరో అంటే కన్నప్ప ఎలా శివభక్తుడుగా మారాడు, తన కన్నునే శివుడి కోసం ఇచ్చి తన భక్తిని నిరూపించుకునే అంత గొప్పవాడిగా ఎలా అయ్యాడు అనేది మూలకథ. మనకి కన్నప్ప ట్రైలర్ చూస్తే ఏమి అర్థమవుతుందంటే వీళ్ళు కూడా మూలకథ నుంచి ఏం బయటికి రాలేదు, మూలకథ నుంచి బయటకు వచ్చే అవకాశం లేదు. కానీ దీనికి అదనంగా అనేక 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 దీంట్లో ఏమిటంటే శివుడు ఉంటాడు, శివుడు పార్వతి చూడు నా భక్తుడిని నేను పరీక్షిస్తాను అని శివుడు చెప్పడము, నీ భక్తుడు ఇతను ఇంత ఇదిగా ఉన్నాడే మీ పట్ల, ఇతను మీ భక్తుడు ఎలా అవుతాడంటే చూస్తావు కదా అని ఒక ప్రభాస్ క్యారెక్టర్ రుద్రుడు అనే ఒక ప్రభాస్ క్యారెక్టర్ని తీసుకురావడము, వీళ్ళ మధ్య రెండు తెగల మధ్య ఏదో యుద్ధం నడవడము, ఆ ట్రైలర్ని బట్టి చెప్తున్నాను నేను, ఈ యుద్ధం నడవడం ఇదంతా కూడా అతను భక్తుడుగా మారి ట్రాన్స్ఫార్మేషన్కు సంబంధించిన కథ.
డ్రామా క్రియేట్ చేస్తారు.
దీంట్లో ఏమిటి అదనంగా వచ్చింది ఏమిటంటే రుద్రుడు అనే క్యారెక్టర్, ప్రభాస్ క్యారెక్టర్ అతన్ని భక్తి వైపు తీసుకెళ్లే ఒక కెటలిస్ట్గా, ఒక మెయిన్ రోల్గా ఉన్నట్టు కనిపిస్తుంది మనకు. కాబట్టి ఇది ఇప్పుడున్న డిజిటల్ టెక్నాలజీకి ఇప్పుడున్న దీనికి కథలు డ్రామా ఇవన్నీ కూడా యాడ్ అయితే కన్నప్ప నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. భక్త కన్నప్ప ఏమిటంటే ఆ బేడ బేడద కన్నప్ప రాజ్ కుమార్ గారు తీసినప్పటికీ అది బ్లాక్ అండ్ వైట్, దాంట్లో పెద్దగా మనకు కథే తప్ప దాంట్లో పెద్దగా మీకు టెక్ టెక్నికల్ ఎలివేషన్స్ ఏమి ఉండవు.
ఓకే ఓకే
కానీ బాపు గారి సినిమా దగ్గరికి వచ్చేసరికి ఏమైందంటే డెబ్బై ఆరు నాటికి కొంత కలర్లో పిక్చర్ రావడము, ఆ మంచి డ్యాన్స్ ఉంటుంది దాంట్లో, అంటే డ్రమ్స్ డ్యాన్స్ ఉంటుంది అనమాట.
అవును, డ్రమ్స్.
ఆ డ్యాన్సులు మంచి డ్యాన్సులు ఉండడం, మంచి పాటలు ఉండడం, ఇవన్నీ ఆదినారాయణ గారు చేశారు సంగీతం, మంచి పాటలు ఉండడము, ఆ మంచి డైరెక్టర్ కాబట్టి ఆ ఫోటోగ్రఫీ ఆ డ్రామాని మెయింటైన్ చేయడము, వాణిశ్రీ కృష్ణరాజు గారు గొప్ప నటులు, రావు గోపాలరావు గారు బ్రహ్మాండమైన నటులు కదా వాళ్ళు, వీళ్లతో ఆ సినిమాలో డ్రామా పండి కామెడీ కూడా ఉంటుందంట.
గుడ్ కాంబినేషన్.
సారథి చేశాడు కామెడీ రావు గోపాలరావు కుమారుడు. ఇవన్నీ కూడా కలిసి లాస్ట్కు ఫైనల్గా మనకు దుఃఖం వస్తుంది. అంటే ఒక శివుడి కోసము ఇంత త్యాగం చేస్తున్న ఒక భక్తుడి కథ అనేది ఒక ఫీల్ ఫీల్ ఉంటుంది. సేమ్ ఇదే కూడా అదే జర్నీనే కానీ దీనికి అదనంగా ఏమిటంటే ఇప్పుడున్న గ్రాఫిక్స్కి వీటికి గ్రాండియర్ అంటే మీకు అడవులు అవన్నీ కూడా ఒక రేంజ్లో మనకి స్క్రీన్ మీద కనిపించే అవకాశం ఉంది ఈ సినిమాలో.
ఎస్ ఉంది.
డ్రామా ఎలాగో ఉంటుంది. డ్రామా ఏమిటంటే ఒక నాస్తికుడు ఎలా శివభక్తుడు అయ్యాడు అనేది డ్రామా. ఈ డ్రామాకు తోడుగా అదనంగా ఈ ఫైట్స్ ఇవన్నీ కూడా Prabhas క్యారెక్టర్ ఏమిటి, Prabhas అంటే ఇప్పుడు పాన్ ఇండియా హీరో కదా, Prabhas అనే అతను ఆ హీరోని అంటే కన్నప్పని ఎలా మోటివేట్ చేశాడు, ఇదంతా కూడా మనం అద్భుతంగా చూడబోతున్నాం ఆ సినిమా.
ఓకే. అవును.
నో డౌట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే ఎప్పుడు కూడా టెక్నాలజీనే కదా.
ఎస్
ఇప్పుడు మనము లవకుశ పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చిన లవకుశని మళ్ళీ శ్రీరామరాజ్యంగా బాలకృష్ణ గారు తీసినప్పటికీ మీకు వేరే లుక్ వేరే ఉంది.
yes
అంటే సినిమాలో మూలం అదే కదా, మూల కథ అదే
I agree with the technology sir. As we're going, మనం పెరిగే కొద్దికి మన టెక్నాలజీ అప్డేట్ అవుతుంది, ఏఐ టెక్నాలజీలో ఉంటున్నాం కాబట్టి.
అప్డేట్ అవుతుంది,
సో టెక్నాలజీ పరంగా విజువల్ విజువల్ ఎఫెక్ట్స్ పరంగా ఆ గ్రాండియర్ అనేది మనం ఇన్వైట్ చేసుకుంటాము.
గ్రాండియర్ ఉంటుంది విజువల్.
బట్ ఒక పాయింట్ ఆలోచిస్తే Prabhas గారి పాన్ ఇండియా ఫిలిం అని మన బాలీవుడ్ లో ఆది పురుష్ తీశారు, బట్ చూస్తే అది డిజాస్టర్ అయింది. మరి ఆ ఆ విధంగా ఇదేమన్నా అయ్యే అవకాశాలు ఏమన్నా ఉంటాయంటారా అలాంటివి?
అంటే ఆది పురుష్ అనేది అది రామాయణం కథ, మనకందరికీ తెలిసిన ఒక కథ అది. దాన్ని వాళ్ళు కొంచెం ఆ సినిమా కూడా బాగుంటుంది, కానీ దాన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయలేదంటే మనం రామాయణాన్ని దశాబ్దాలుగా చూస్తున్నటువంటి రామాయణాన్ని ఏదో కొంత డిఫరెంట్గా చూపించే ప్రయత్నం చేసినప్పుడు మనకి యాక్సెప్టెన్స్ లెవెల్స్ తగ్గాయి. అంటే రావణుడు ఏదో విచిత్రంగా ఉండడము, రాముడు సీత కూడా వీళ్ళు అనుకున్నంత ఎమోషనల్ లెవెల్స్లో లేకపోవడం, ప్రభాస్ని అంత సాఫ్ట్ క్యారెక్టర్గా చూడడానికి ఇబ్బంది పడడం. అంటే ప్రభాస్ని ఎలా చూశారు, బాహుబలి ఒక రేంజ్లో చూశారు కదా, ఈ పెద్ద కటౌట్, హ్యూజ్ కటౌట్లో చూసిన తర్వాత శ్రీరామచంద్రుడుగా ఆయన అంత సాఫ్ట్గా నార్మల్గా ఉండడము, అంటే దాంట్లో వాళ్ళకి కావలసిన హీరోయిజం, ఈ శ్రీరామచంద్రుడిలో హీరోయిజం ఉంటుంది, కానీ ప్రభాసులో ఎక్స్పెక్ట్ చేసే హీరోయిజాన్ని ప్రదర్శించే అవకాశం లేదు ఆ క్యారెక్టర్.
బాహుబలి ఒక ఒక బిగ్ కట్అవుట్ లో చూసాము. ఓకే,
అక్కడ ఆది పురుషుని మనం ఎక్స్పెక్టేషన్స్కి భిన్నంగా ఉండడం వల్ల ఆది పురుషుని తిరస్కరించారు.
అది జనాలు యాక్సెప్ట్ చేయలేకపోయారు.
నిజానికి బాగుంటుంది ఆ సినిమా, కానీ దాన్ని ఎందుకు తిరస్కరించారంటే మనము ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నప్పుడు ఆ సినిమా నార్మల్గా ఉంటే మనకు అర్థం, మనకు మనం రిసీవ్ చేసుకోలేము.
అవును, ఎస్,
కన్నప్ప కూడా ఏమిటంటే దీని మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. Prabhas ఉన్నాడు, అక్షయ్ కుమార్ ఉన్నాడు, ఏదో గ్రాండియర్ కనిపిస్తుంది.
అవును,
మొదట ఎవరికీ లేవు, మొదట ఏదో పోయే సినిమా అనుకున్నారు. ఫస్ట్ ఫస్ట్లో వచ్చి టీజర్లు అవి వచ్చినప్పుడు ఏదో లేదు అనుకున్నారు. మొన్న ట్రైలర్ ఇవన్నీ చూసిన తర్వాత ఈ సినిమాలో ఏదో కష్టం ఉంది, ఏదో వర్క్ ఉంది, వీళ్ళు వీళ్ళు ఏదో గట్టిగానే తీశారు ఈ సినిమా, ఈ ఎమోషన్ ఇవన్నీ వర్కౌట్ అయితే సినిమా నిలబడుతుంది.
కష్టం ఉంది, అవును, ఎక్స్పెక్టేషన్స్ మొదలయ్యాయి.
Prabhas మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దండి. Prabhas ఊరికే దాంట్లో మేబీ ఒక పది ఇరవై నిమిషాలు కనిపించే గెస్ట్ క్యారెక్టరే, Prabhas కాదు దాంట్లో. ఆయన ఒక కెటలిస్ట్గా, ఒక శివుడి భక్తి వైపు కన్నప్పను తీసుకెళ్లే ఒక క్యారెక్టర్గా మాత్రమే ఉన్నట్టున్నాడు ఆ సినిమాలో.
Very nice sir, thank you so much. మంచి ఫ్యాక్ట్స్ మాట్లాడుకున్నాం కన్నప్ప మూవీ గురించి. Thank you sir, నమస్తే.
Thank you మా.